Audio Jungle. Audio Jungle.
One one seven G O అంటే ఏదైతే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీకి అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఇచ్చిందో ఈ మూడు నాలుగు ఐదు తరగతుల్ని హై స్కూల్ కలపడం, టీచర్లని అడ్జస్ట్ చేయటం, దీనివల్ల విద్యా వ్యవస్థ మొత్తం ఎటు అర్థం కాని పరిస్థితులు ఉండటం, ఆ జీవో రద్దు చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఆల్రెడీ. అది కేంద్ర ప్రభుత్వం యొక్క పాలసీతో ముడిపడి ఉంది కాబట్టి విద్యావేత్తలతో, స్టేక్ హోల్డర్తో మాట్లాడి మరి ఈ విద్యా సంవత్సరం రద్దు చేయటమా లేదంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి రద్దు చేయటమా అనేది ప్రభుత్వం చర్చల్లో ఉందది. రద్దు చేసే నిర్ణయం అయితే ఆల్రెడీ ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ విద్యా వ్యవస్థని కొంచెం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా సర్దుబాటు అనే ఒక అంశాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దాని మీద కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే ఈ సర్దుబాటుకి కొన్ని టీచర్ సంఘాలు కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది, కొన్ని టీచర్ సంఘాలు యుద్ధం ప్రకటించడం జరిగింది. కానీ ఉపాధ్యాయ సంఘాల్లో వాళ్ళ స్వార్థానికో రాజకీయ కారణాలు నాకో తెలియదు, కానీ కొన్ని సంఘాలు సార్ మీరిచ్చిన ఈ సర్దుబాట్లు గైడ్ లైన్స్లో ఈ అంశాలు మరి మాకు ఇబ్బందిగా ఉంది, మీరు కన్సిడర్ చేయండి అని చెప్పి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వటం, కొన్ని సంఘాలు అసలు ఇది మీరు చేయటానికి వీల్లేదు, చేస్తే మేము రోడ్డు మీదకి వెళ్తాం, సమ్మె చేస్తాం, మెరుగు సమ్మె చేస్తాం, యుద్ధం చేస్తామని చెప్పి కాగితాలు ఇవ్వడం జరిగింది. కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ కలవటం, అక్కడి నుంచే సెక్రటరీ స్కూల్ ఎడ్యుకేషన్ కూడా ఫోన్లో మాట్లాడటం జరిగింది. ఈ రోజు పన్నెండు పదమూడు జరగవలసిన సర్దుబాటు చర్య ఏదవుతుందో దాన్ని ముందుగా వాయిదా వేయమని చెప్పి అడిగాం. ముందుగా దాన్ని వాయిదా వేయడం జరిగింది. ఇందులో ఉన్న ప్రధాన అంశాలు ఏంటంటే, ఒక టీచర్ని ఇప్పుడు పనిచేస్తున్న చోట నుంచి మండలంలోనే ఇంకో స్కూల్కి సర్దుబాటు చేయడం జరుగుద్ది. సపోజ్ అది కూడా టీచర్స్కి ఇబ్బంది లేకుండా మండలంలోనే ఈ సర్దుబాటు చర్య చేపట్టడం జరిగింది. మండలంలో సర్దుబాటు అయిన తర్వాత ఇంకా మండలంలో కనుక సర్ప్లస్ కానీ షార్టేజ్ కానీ ఉంటే మండలం బయట ఒక డివిజన్ని ఒక యూనిట్గా తీసుకుని రెవెన్యూ డివిజన్ని వాళ్ళని లోపలికి ఈ మండలంలో తేవటము, ఈ మండలం వాళ్ళని బయటికి చేయటము, అది కూడా ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరవుతున్నారో వాళ్ళతో సంప్రదించి చేస్తామని చెప్పి ఇవాళ కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది.